మహాత్మా జ్యోతిరావు పూలే వెనుకబడిన తరగతుల విద్యాలయంలో ఉమ్మడి జిల్లా స్థాయి క్రీడా పోటీలను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఘనంగా ప్రారంభించారు. మంగళవారం నాగార్జున సాగర్ మహాత్మా జ్యోతిరావు పూలే వెనుకబడిన తరగతుల గురుకుల విద్యాలయంలో ఉమ్మడి జిల్లా స్థాయి అండర్ ఫోర్టీన్ నైన్టీన్ పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. మహాత్మా జ్యోతిరావు పూలే వెనుకబడిన తరగతుల విద్యాలయంలో ఉమ్మడి జిల్లా స్థాయి క్రీడా పోటీలను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఘనంగా ప్రారంభించారు. మంగళవారం నాగార్జున సాగర్ మహాత్మా జ్యోతిరావు పూలే వెనుకబడిన తరగతుల గురుకుల విద్యాలయంలో ఉమ్మడి జిల్లా స్థాయి అండర్ ఫోర్టీన్ నైన్టీన్ పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థుల క్రీడల్లో చురుకుగా పాల్గొనడం ద్వారా ఆరోగ్యవంతమైన జీవితం ఉల్లాసాన్నిస్తాయన్నారు. క్రీడల ద్వారా క్రమశిక్షణ, జట్టు భావన, నాయకత్వ లక్షణాలు అలవడతాయని, క్రీడల ద్వారా విద్యార్థులు తమ ప్రతిభ చాటుకోవాలని చెప్పారు. ఇప్పటి నుంచి బాలికల పాఠశాలను నిత్యం విజిట్ చేస్తానన్నారు. బాలుర పాఠశాలలో కూడా విజిట్ చేస్తానన్నారు. తెలుగువారికి క్రీడల పట్ల ఎక్కువ మక్కువ చూపిస్తారు. విఎస్ లక్ష్మణ్ కేబినెట్ మంత్రి, అజారుద్దీన్ ఐపీఎల్ సిక్స్ కొట్టిన క్రీడాకారుడు, షమీయుద్దీన్ లాంటి క్రీడా ప్రముఖులను ఆదర్శంగా తీసుకోవాలని, ఈ దిగ్గజాల కృషి, క్రమశిక్షణ, పట్టుదల యువతకు ఆదర్శమని, క్రీడలతో మానసిక ధైర్యం పెరుగుతాయన్నారు. కవాతు చేసిన విద్యార్థులను చూసి అభినందించారు. ఈ కార్యక్రమంలో గృహ నిర్మాణ సంస్థ పీడీ రాజకుమార్, ఆర్సీఓ స్వప్న, మండల విద్యాధికారి Tariramu, deputy M R O Sridevi, municipal commissioner Venu, principal Ravikumar, S I Muthaiah పాల్గొన్నారు.